Hi, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే recipe egg fried rice. Egg fried rice చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు దాన్ని. స్కూల్కి రీఓపెన్స్ అవుతున్నాయి కదా స్కూల్స్కి లంచ్ బాక్స్లో పెట్టడానికి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి పెట్టడానికి చాలా బాగుంటుంది. అందరూ ఇష్టంగా ఈజీగా చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్. ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్. నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ మన ఇష్టం, ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది. తర్వాత క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, పెప్పర్, సోయా సాస్, కొత్తిమీర గార్నిషింగ్ కోసం, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసుకున్నాను. క్యాప్సికమ్ ముక్కలు చిన్నగా ఇలా తరిగి పెట్టుకున్నాను అన్నీ. క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ చిన్నగా కొత్తిమీర తరిగి పెట్టుకున్నా. ఇది వెల్లుల్లిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న. బీన్స్. అన్ని ఇంగ్రీడియంట్స్ మనం రెడీ చేసి పెట్టుకుంటే వంట చాలా ఈజీగా అవుతుంది. కొద్దిగా ఆయిల్, ఇలాంటి ఒక పెద్ద కడాయి పెట్టుకుంటే మనం కలుపుకోవడానికి బాగా వస్తుంది ఎగ్ ఫ్రైడ్ రైస్కి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఈ ఆయిల్లో బాగా వేడయ్యాక ఎగ్స్ని 4 ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇంకా ఎక్కువ ఎగ్స్ ఇష్టపడే వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ ఎక్కువ ఉంటే బాగా అనిపిస్తుంది. ఇలా కొంచెం పెంకులు లేకుండా చూసుకోండి. ఆయిల్లో ఎగ్స్ వేసాం కదా, ఎగ్స్లో కొద్దిగా సాల్ట్, కొంచెం పెప్పర్ వేసుకొని ఓన్లీ ఎగ్స్ ఒక్కటే, eggs, pepper, salt, pepper salt మాత్రమే వేసిన ఎగ్లోకి. ఫస్ట్ ఎగ్ని మొత్తం బాగా చేసుకుందాం. ముందు ఎగ్ని పక్కకి తీసి పెట్టుకుందాం. ఎగ్ కొంచెం ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటాయి. చిన్న చిన్న ముక్కలు అంటే రైస్లో కలిసిపోతుంది. మనకు కొంచెం కనిపించేలాగా ఉండాలంటే పెద్ద పెద్ద ముక్కలు ఉంటే బాగుంటుంది. కొద్దిగా లైట్గా వేస్తే సరిపోతుంది.
ఎగ్ని ఇలా ఆయిల్లో లైట్గా ఇట్లా వేయించుకోవాలి. ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకుంటున్నాం. ఆయిల్ వేడెక్కాక చిన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్, ముందు ఆనియన్స్ వేసుకుంటున్నాం. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కొంచెంగా ఇలా ఆనియన్స్తో కలిపి ఒక 2 minutes 1 minute అంతే. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఒక్కొక్కటిగా వేద్దాం. పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్, బీన్స్, వీటితో పాటు వెల్లుల్లిని కూడా నేను చిన్నగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా, బాగుంటుంది ఇట్లా. ఈ కొత్తిమీర లాస్ట్కి గార్నిషింగ్ కోసం యూజ్ చేద్దాం. కొద్దిసేపు ఒక 2 minutes ఇలా వదిలేయండి. కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేడెక్కాక మధు, కొద్దిగా సాల్ట్. అన్ని రకాల వెజిటబుల్స్ ఉన్నాయి కాబట్టి పిల్లలకి మంచిది, మనకు కూడా మంచిది. రెగ్యులర్ ఫుడ్కు వద్దు అనుకుంటే అప్పుడప్పుడు కొంచెం టేస్టీ ఫుడ్ కావాలనుకుంటే బాగుంటుంది ఇది. కొద్దిగా డిఫరెంట్గా ఉండాలి పిల్లలు కోరుకుంటే కూడా బాగుంటుంది. మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది.
ఇప్పుడు కొద్దిగా సోయా సాస్, కొద్దిగా సోయా సాస్ వేసుకోవడం వల్ల మనకు హోటల్లో తిన్నట్టుగా అనిపిస్తుంది, చాలా పిల్లలకు ఇష్టపడతారు. రైస్ ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. మరి నేను బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాను. నార్మల్గా ఇంట్లో ఉన్న రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ని ఇందులో వేసేసుకున్నాం. రైస్ పొడి పొడిగా ఉంటేనే బాగా కనిపిస్తుంది లుక్ చూడడానికి కూడా. నార్మల్ ఇంట్లో ఉన్న రైస్తోనే చేసుకుంటే కూడా బాగుంటుంది. మొత్తం కలిపేసుకోవాలి. కొద్దిగా పెప్పర్ ఉంది కదా మన దగ్గర, ఈ పెప్పర్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్, ఇందులో పచ్చిమిర్చి ఉంది, పెప్పర్ ఉంది కాబట్టి మనకి కారం కూడా సరిపోతుంది, ఎక్స్ట్రా కారం వేయక్కర్లేదు. బాగా కలిపేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది మనకు. ఇప్పుడు ఈ ఎగ్ పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఇందులో కలిపేస్తున్నాం. అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర లాస్ట్గా, ఇప్పుడు చివర్లో కొంచెం కొత్తిమీరతో ఇలా చూసారు కదండి, ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసాము. ఎప్పుడు మనం రొటీన్ ఫుడ్ కాకుండా పిల్లలు బయట ఫుడ్ ఇష్టపడతారు కదా, వాళ్ళని కంట్రోల్ చేయాలంటే మనం కొంచెం తప్పదు. మనకి ఇలాంటి ఫుడ్ కూడా కొంచెం మనం ఇంట్లో చేసి ఓపికగా చేసి పెడితే వాళ్ళు బయట ఫుడ్ అవాయిడ్ చేస్తారు. బయట అన్హెల్దీ ఫుడ్ పెట్టడం కంటే మనం కొంచెం కష్టపడడంలో తప్పు లేదు. చాలా టేస్టీగా, బయట కంటే చాలా డబుల్ టేస్టీగా ఉందండి. చూడండి, చాలా ఈజీగా స్ట్రీట్ ఫుడ్ కంటే ఎంతో బెటర్గా చేసుకోవచ్చు ఇంట్లోనే మనము. మనం చేయాల్సింది ఏంటంటే ఏ ఐటమ్ అయినా చేసేటప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకే చోట పెట్టుకున్నాం అనుకోండి, చేయడం ఈజీ అవుతుంది. మార్నింగ్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో రొటీన్ ఫుడ్ ఇష్టపడని వాళ్ళు పిల్లలు అది వద్దు, ఇది వద్దు అంటుంటారు కదా, అప్పుడు ఇలా ఇష్టపడితే హ్యాపీగా తినేస్తారు మొత్తం. దీంట్లో కావాల్సిన వెజిటబుల్స్ ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయి, అన్నీ మనకు హెల్తీవే కదా దీంట్లో ఉండేది. బయట ఏదేది కల్తీ ఫుడ్ తినడం కంటే ఇంట్లో తినడం బెటర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని రెసిపీస్ కోసం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.